మీటింగ్ పెట్టడం, ఆ మీటింగ్లో మరి అధికారుల మీద ఆయన చూపెట్టినటువంటి జులుం, ఒక పెద్ద ఆఫీసర్ని, సూపరింటెండెంట్ ఇంజనీర్ని బలి తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఒక స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు విశాఖపట్నానికి వెళ్ళి ఆ యొక్క పెద్ద కార్పొరేషన్ విశాఖపట్నం కార్పొరేషన్ జీవీఎంసీ అంటే ఆ కార్పొరేషన్లో ఒక మున్సిపల్ కమిషనర్ ఉంటారు, మేయర్ గారు ఉంటారు, వాళ్ళందరినీ కాదని ఈయన రివ్యూ మీటింగ్ పెట్టి ఒక అధికారి ప్రాణాలను తీసేటువంటి కార్యక్రమం చేయడం అనేది చాలా బాధాకరం. అసలుకి ఇతను అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం, వెళ్ళిన తర్వాత ఎవరి మెప్పు కోసమో ఒక అధికారిని దూషించి అందరి ముందు ఒక మీటింగ్ లో అతను చెబుతూ ఉంటే కూడా అధికారి ఎస్సీ గోవిందరావు గారు అనేటువంటి ఆ ఎస్సీ గారు ఈయన అడిగిన క్వశ్చన్స్ కి జవాబులు చెబుతూ ఉంటే వినకుండా, సార్ నా దగ్గరంతా కూడా మెటీరియల్ ఉంది, నేను మీరు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానము విపులంగా నేను చెబుతాను అని చెప్తే ఆయనకు చెమటలు పట్టే విధంగా, ఆయన్ను భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా భయపెడుతూ మరి మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన అలా అక్కడే కుప్పకూలిపోయి మరి హాస్పిటల్కి తీసుకెళ్లిన వెంటనే మరణించడం జరిగింది. దానికి ఎవరు కారణం అని చెప్పేసి నేను ఈ రోజున అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహిస్తారా, లేకపోతే మీకు తొత్తులుగా ఉన్నటువంటి సంబంధం లేనటువంటి మీ పార్టీకి చెందినటువంటి వాళ్ళని అధికారుల మీద ఉసిగొల్పి వాళ్ళ ప్రాణాలు తీసుకోమని చెప్తున్నారా మీరు? ఇంతకు ముందు మీరు పరిపాలన చేసినటువంటి సమయంలో కూడా మరి జన్మభూమి అంటూ ఆ రోజున ప్రతి మీటింగ్ లో ఉద్యోగుల్ని అందరి ముందు నిలదీసి వాళ్ళను కూడా ఇదే విధంగా పడిపోయేటువంటి పరిస్థితిని మీరు ఇంతకు ముందు క్రియేట్ చేస్తున్నారు. ఉద్యోగులు ఇంకా మర్చిపోలేదు అని చెప్పేసి కూడా ఈ రోజున నేను ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నా. అయితే మీ తరఫున మీ యొక్క శిష్యులు ఆ యొక్క పని చేపట్టారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజున ఏదైతే ఎస్సీ గారు గోవిందరావు గారు విశాఖపట్నంలో మరణించారో దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యతలు వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికి ముఖ్యమంత్రి గారు బాధ్యులా లేకపోతే పట్టాభి గారు బాధ్యులా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా. ఒక పెద్ద అధికారికి మరి దిక్కు లేకపోతే చిన్న చిన్న అధికారులకు, చిన్న చిన్న ఉద్యోగస్తుల్ని మీరు ఏ విధంగా కాపాడుతారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీరు చెప్పారు ఎన్నికల సమయంలో ఉద్యోగులంతా కూడా మేము బాగా చూసుకుంటాం, వాళ్ళకి ఏ విధమైనటువంటి మరి అగౌరవపరచకుండా వాళ్ళకి సిస్టమేటిక్ గా పనిచేసే విధంగా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామన్నటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడికి పోయింది అని అడుగుతా ఉన్నా 20 నెలకే. ఈ రోజున మరి గోవిందరావు గారే కాదు, చూస్తా ఉన్నారు మొన్నటికి మొన్న ఒక తహసీల్దార్ గారు మరణించడం, అదేవిధంగా మరి గ్రామ సచివాలయాల్లో ఉద్యోగస్తులు కూడా చంపడం జరుగుతా ఉంది. ఈ ప్రభుత్వం ఏదైనా ఉంటే మీరు ఒక రూల్ ప్రకారంగా వాళ్ళని క్వశ్చన్ చేసి వాళ్ళని అడిగితే వాళ్ళు సమాధానాలు చెబుతారు. కానీ అందరి ముందు మీరేదో ఆకాశం నుంచి ఊడిపడ్డటువంటి ఇది వాళ్ళలాగా మీరు పెత్తనం చలాయిస్తే ఉద్యోగ వర్గం చూస్తూ ఊరుకోదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఏదైనా కానీ వాళ్ళు చెప్పిన తర్వాత సమాధానం నచ్చకపోతే వాళ్ళ మీద మీరు డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీ యొక్క పార్టీ కార్యకర్తలకు, వాళ్ళ మీకు ఉన్నటువంటి పార్టీ వాళ్ళ కోసం, వాళ్ళ సంతోషపడటం కోసం మీరు అందరి ముందు అవమానపరిస్తే ఉద్యోగ వర్గం ఈరోజు చూస్తూ ఊరుకోదు అని చెప్తున్నాను. అందరి మెప్పు కోసం మీరు అలా తిట్టి, నోటికి వచ్చినట్టు తిట్టి ఒక మంచి అధికారి ఈ ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే మరి బలి కొన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎంతమందిని ఇలా మీరు బలి తీసుకుంటారు? ప్రజలంటే బలి తీసుకుంటున్నారు. అమాయకులైనటువంటి ప్రజలను ఈ రోజున చంపుతా ఉన్నారు. ఉద్యోగుల మీద కూడా ఇదే ప్రకారంగా మీరు చంపదలుచుకున్నారా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఏమంటే ఒక అధికారి మీటింగ్ లో చెబుతూ ఉంటే వినకుండా మీ ఇష్టం వచ్చినట్టే మాట్లాడే అధికారం మీకు ఎవరిచ్చారు అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంది. ట్రాన్స్ఫర్స్ లో కూడా రాజకీయ జోక్యం ఎక్కువగా ఉంటా ఉంది. ఒక అధికారి ట్రాన్స్ఫర్ కావాలంటే రాజకీయ నాయకుడు ఉత్తరం ఇస్తేనే, ఎమ్మెల్యే రికమెండ్ చేస్తేనే తప్ప వాళ్ళ యొక్క పని చేసే విధానము, వాళ్ళ యొక్క మంచి నడవడిక అనేది పక్కన పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు మీకు వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఉద్యోగ వర్గాలంతా కూడా.
మరి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని, మీరు ఉద్యోగుల మీద ప్రేమ ఉంటే ముఖ్యమంత్రి గారిని వెంటనే పట్టాభి గారిని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి తొలగించాలని ఉద్యోగ వర్గం తరఫున ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తొలగించిన తర్వాత ఒక డీటెయిల్ ఎంక్వైరీ చేసి అతని మీద మరి ఖచ్చితమైనటువంటి యాక్షన్ తీసుకుంటేనే మిగతా వారికి కూడా భయం ఉంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ విధంగా చేయకపోతే భయం ఉండదు. ఈ మధ్యనే చూస్తున్నాం, ఫారెస్ట్ అధికారుల్ని ఎమ్మెల్యే గారు ఏ విధంగా కర్నూలు జిల్లాలో వాళ్ళని తరిమి తరిమి హింసించినటువంటి సంఘటన. ఆ సంఘటనలో ప్రభుత్వం ఏమి చర్య తీసుకుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీరు సక్రమంగా చర్య తీసుకోకపోవడం మూలానే ఉద్యోగులకు ఇలా అవమానాలు, చావులు తప్పట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి విశాఖపట్నంలో ఆయన చెబుతూ ఉంటే కూడా కాకుండా, అంటే అక్కడ ఒక సంస్థకి ఇలా జోబు సంస్థలండి, వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చే సంస్థలన్నీ కూడా ఇలా జోబు సంస్థలు, వీళ్ళకి ఎవరైతే కమిషన్లు ఎక్కువగా ఇస్తారో వాళ్ళకే వీళ్ళు కాంట్రాక్ట్స్ ఇస్తున్నారు. అక్కడ ఒక సంస్థకు వీళ్ళు రాసా అనేటువంటి ఒక సంస్థకి రాష్ట్రమంతా కూడా ఈ మున్సిపాలిటీస్ చెత్త తొలగించేటువంటి ఆ కాంట్రాక్ట్స్ ఇవ్వడం, వాళ్ళు సరిగ్గా చేయట్లేదు అని చెప్పేసి కంప్లైంట్స్ ఇచ్చినా కూడా దాన్ని కొద్ది రోజులు పక్కన పెట్టి మరలా దాన్ని తీసుకురావాలనేటువంటి తెలుగుదేశం కింద ఉన్నటువంటి వాళ్ళ యొక్క లీడర్స్ ఒత్తిడి వల్ల మళ్ళా దాన్ని ఏ విధంగా తీసుకురావాలనేటువంటి ఈ యొక్క ఈ నాటకంలోనే ఈ సూపరింటెండెంట్ ఇంజనీర్ ని బలిగొన్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అక్కడ గాజువాక ప్రాంతంలో ఏదైతే ఈ చెత్త చెదారము జమ చేస్తారో దాన్ని ఆ డంపింగ్ యార్డ్ నుంచి తొలగించేందుకు మరి 5 లోడర్లు ఉండగా అందులో 4 పనిచేస్తున్నాయి అని చెప్పేసి ఆ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు చెబుతూ ఉంటే, ఐదోది ఎందుకు పనిచేయట్లేదు అని చెప్పి ఆయన సమాధానము చెప్పకుండానే కారణాలు ఆయన చెబుతూ ఉంటే ఆ వినకుండానే ఆయనను చంపినటువంటి మనిషి ఈ పట్టాభి గారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పట్టాభి గారు, ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, మీరు ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా అయి ఉండొచ్చు, కానీ ఉద్యోగులతో పెట్టుకోకండి. ఉద్యోగుల మీద పెత్తనం చేసే అధికారం ఏదే చైర్మన్ గా మీకు ఎవరిచ్చారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నా.
చంద్రబాబు నాయుడు గారికి మీ మీద ప్రేమ ఉంటే ఒక మంత్రిగానో లేకపోతే ఆయన పక్కన నోట్లు పెట్టుకోమనండి కానండి, ఈ విధంగా మిమ్మల్ని మరి రాష్ట్రం మీద తోలి ఉద్యోగుల్ని చంపండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్పారా, మీకు అధికారాల్ని ఇచ్చారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద ఉంది. ఒక సూపరింటెండెంట్ ఇంజనీర్ చనిపోతే మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో ఇప్పుడు ఉద్యోగ వర్గం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎదురు చూస్తా ఉంది. ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ విశాఖపట్నమే కాదు, ఉద్యోగ వర్గం అంతా కూడా ఈ రోజున చూస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఉద్యోగిని చంపినప్పుడు మరి ఏ విధంగా ప్రభుత్వం చర్య తీసుకోబోతుంది? మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఇక చిన్న తరగతి ఉద్యోగుల్ని వీళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూ ఎంతమందిని రాబోయే రోజుల్లో చంపబోతారు అని చెప్పేసి కూడా ఈ రోజున మరి అధికారులంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు ఒక భాగము. ఏదైనా మీరు చేసేటువంటి, మీరు డెసిషన్ తీసుకున్నటువంటి ఉత్తర్వులను అమలు చేసేది ఉద్యోగులు. వాళ్ళని మీరు మర్చిపోతున్నారు. వాళ్ళని సక్రమంగా చూసుకున్న రోజునే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి జరుగుతుంది. మరి ప్రభుత్వం అభివృద్ధి చేసి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కానీ ఈ విధంగా మీరు వాళ్ళని చంపుకుంటూ పోతే మీకు మంచి పేరు కాదు, మరి మీరు ఎక్కడ పోతారో ఆలోచించుకోవాల్సినటువంటి మరి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. మీరు చాలా చెప్పారు ఆ రోజున ఎన్నికల సమయంలో, ఉద్యోగులకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి మాకు రావాల్సినటువంటి ఒక్క రాయితీ కూడా, మాకు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఈ రోజున మీరు ఇవ్వట్లేదు. అవన్నీ కూడా పక్కన పెట్టి ఉద్యోగులు మన చంపుకుని పనిచేస్తున్నారు. ఈ రోజున మీరు ఇస్తానన్నటువంటి ఐఆర్ లేదు, పిఆర్సీ లేదు, డిఎస్ లేవు, మరి రావాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్మెంట్లకు లేదు. మరి ఏ వాళ్ళకి రావాల్సినటువంటి 35,000 కోట్ల పైగా ఉన్నటువంటి బకాయిలు ఇవ్వకుండా ఉంటే కూడా వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళ మీద మీ మనుషులు, మీ నాయకులు పెత్తనం జలాయిస్తూ ఇలా చంపుకుంటూ పోతూ ఉంటే మీరు చూసి ఆనందిస్తున్నారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నా. తక్షణమే దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని మరి ఉద్యోగ వర్గానికి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఉద్యోగ వర్గానికంతా కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వెంటనే ఒక నిష్పక్షపాతమైనటువంటి ఒక అధికారితో, ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ని దాని మీద ఒక ఎంక్వైరీ ఆఫీసర్ గా అపాయింట్ చేసి మరి ఎంక్వైరీ చేయించి ఒక సీరియస్ యాక్షన్ పట్టాభి మీద తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.